ఉమ్మడి అనంతపురం జిల్లాలో పరిటాల సునీత రాప్తాడు ఎమ్మెల్యే, ఆమె కుమారుడు Dharmavaram incharge, Telugu Desam party incharge. వీరు గత పద్దెనిమిది నెలలుగా చాలా బిజీగా ఉన్నారు. చాలా బిజీ అంటే టార్గెట్లో పెట్టుకొని వసూళ్లు చేసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. వీరు వసూలు ఏ స్థాయికి పోయినాయంటే నాకు తెలిసి తొంభై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల పాటు సివిల్ సప్లైస్ రవాణా కాంట్రాక్ట్ వీళ్ళే నిర్వహిస్తున్నారు. మధ్యలో ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు ఎప్పుడైనా తక్కువ. ప్రభుత్వం వచ్చిన తొలి రోజుల్లో అనంతపురంలో ఒక వాయిస్, ఒక ఆడియో బయటకు వచ్చింది. దగ్గుబాటి ప్రసాద్ వారికి సంబంధించినటువంటి బంధువులు, అనుచరులు ఈ పీడిఎస్ రైస్కి సంబంధించినటువంటి స్మగ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడేది. అయ్యా మేము వచ్చినాము, ఈ బియ్యం పైన డబ్బులు మాకు కట్టాలా అని అంటే, లేదన్నా అది పరిటాల వాళ్ళదే, ఏ చాలా ఏళ్ళ నుంచి వాళ్ళదేను అంటే, మురళి మా బావేలేని, మురళి మా బావే లేని, మురళీనా బాలాజీనా, బాలాజీ మా బావేను అని దగ్గుబాటి ప్రసాద్ బంధువు ఎవరు మాట్లాడతారు.